స్వర మారువేషంలో వచ్చిన స్వర అయితే బాబీ వాళ్ళ ఇంట్లో సెలెక్ట్ అయ్యి బాబీ వాళ్ళ కిచెన్లో అయితే వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఝాన్సీ వచ్చి ఏంటి ఈ అమ్మాయి మా కిచెన్ ఎలా తెలుసు ఈ అమ్మాయికి అని చెప్పి స్వరాని అలా చూస్తూ ఉంటుంది. అది చూసి స్వర అయితే ఏంటి ఝాన్సీ నా దగ్గరకు వచ్చింది, నేను ఎవరో తెలిసిపోయిందా ఏంటో దీనికి, అసలు ఇది అలా చూస్తుంది ఏంటి నా వైపు అని చెప్పి స్వర షాక్కి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఝాన్సీ అలా చూస్తూ ఉండగా ఓలమ్మోలమ్మోలమ్మో ఏంటమ్మా మీరు నా వైపే అట్టా చూస్తుండారు, నేనేమైనా పైనుండి దిగి వచ్చినానా ఏంది అని చెప్పి స్వర అయితే ఝాన్సీతో అంటుంది. అది వినగానే ఝాన్సీ అయితే నువ్వేమీ పైనుండి దిగి రాలేదు, బయట నుండే వచ్చావు, అయినా నువ్వు ఎవరో మాకు తెలియదు, మేమెవరో నీకు తెలియదు, అలాంటప్పుడు మా కిచెన్ నీకెలా తెలుసు, నువ్వు డైరెక్ట్గా కిచెన్ దగ్గరకు వచ్చి ఇలా వంట చేసేస్తున్నావు అని చెప్పి ఝాన్సీ అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి అభి వస్తాడు. అభి రాగానే ఏంటి జాను ఏమైంది అని చెప్పి అంటే, లేదు అభి తిను ఎవరో మనకు తెలియదు, మనం ఎవరో తనకు తెలియదు, అలాంటిది తను ఏదో తెలిసినట్టుగా డైరెక్ట్గా కిచెన్లోనికి వచ్చి వంట చేసేస్తుంది ఏంటి అంటే ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతూ అనుకుంటూ ఉంటుంది ఝాన్సీ. అది విని అభి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇదంతా విన్న స్వర అయితే ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఎలా తప్పించుకోవాలి, అమ్మో వీళ్ళు నన్ను కనిపెట్టేలా ఉన్నారే అని కంగారు పడుతూ ఉంటుంది. Please subscribe.